హలో ఫ్రెండ్స్, హాయ్. నేనైతే ఈ మీగడ జమ చేశాను చూడండి. ఇగో ఇలా రోజు పాలు తీసుకుంటా కదా, దానిపైన మీగడ ఇంతగానం జమ చేశాను. ఇవి మొత్తం ఇగో ఒక గిన్నె నిండా జమ అయినాక ఇగో చూడండి, ఇది ఒక గిన్నె, ఇది ఒక గిన్నె, రెండు గిన్నెలు జమ చేశాను. అయితే ఇది ఫ్రిడ్జ్లో జమ చేసి ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. తర్వాత మనకు ఈ మిక్సీ బాక్స్లో బాగా జమ అయినాక మిక్సీ బాక్స్లో కొంచెం కొంచెం వేసుకొని, కొంచెం వాటర్ వేసుకొని మిక్సీ పట్టాలి. మిక్సీ పడితే ఇగో నేను మిక్సీ పట్టాను ఫ్రెండ్స్, చూడండి చూడండి. ఇగో మిక్సీ పట్టాను, వాటర్ వేసి కొంచెం కొంచెం. ఇగో చూడండి వెన్న, ఇగో వెన్న ఇలా వెళ్తుంది. ఈ పిల్లలకు మనం స్వయంగా నెయ్యి చేసుకొని అన్నంలో కలిపి పెడితే పిల్లలకు బలం ఉంటుంది. కొనుకొచ్చిన నెయ్యి అయితే ఏం బాగుండదు ఫ్రెండ్స్. చూడండి, మీరు కూడా ఇలా తయారు చేయండి. పాలు తీసుకుంటారు కదా రోజు.
2 సంవత్సరాల నుండి పక్షవాతం సమస్యతో బాధపడి
ఇక ఒక్కసారిగా ఇంత వెళ్ళింది. మీరు కూడా ట్రై చేయండి. బాయ్.
చేయించుకునేంటి 240 ఫస్ట్ తినకముందు, తిన్న తర్వాత 380 ఉన్నది.
చూడండి ఫ్రెండ్స్, ఇగో మిక్సీలో మీకు చూపిస్తాను. ఇగో చూడండి, ఈ మిక్సీ ఫ్రిడ్జ్లోకి వెళ్ళి తీసినప్పుడు చల్లగా ఉంటుంది కదా, కొంచెం వాటర్ పోసి చాయ్ గ్లాసు తోని ఒక గ్లాసుడు వాటర్ పోసి ఇగో ఇట్లా మిక్సీ పడితే చూడండి ఇట్లాగా ముద్ద ముద్ద వచ్చింది.
అయితే ఇక్కడికి వచ్చిన తర్వాత ఒక నెల మాత్రమే మందులు వారు మేడం ఇచ్చారు, అన్నీ వాడినాక ఇప్పుడు మళ్ళీ రావడానికి చూయించుకొని వస్తే 157 తినకముందు, తిన్న తర్వాత 260 ఉంది.
ఇది చాలా బాగుంటుంది నెయ్యి అయితే. ఇగో చూడండి, నేను చూపిస్తాను.
కాబట్టి ఇంకా ఈ నెల కూడా తీసుకున్నాడానికి మందులు తీసుకోవడానికే వచ్చినాము.
ఇగో చూడండి ఎంత బాగుంది.
ఆర్జేఆర్ వారికి ధన్యవాదాలు.
మీరు కూడా ఇలా రోజు పాలు తీసుకుంటారు కదా, మీగడ జమ చేసి ఒక 15 రోజుల దాకా 20 రోజుల దాకా జమ చేసి పిల్లల కోసం నెయ్యి చేసి అన్నంలో తినిపించండి, బాగుంటుంది, గుమగుమలాడుతుంది. మనము బయట కొనుక్కున్నది ఏం బాగుండదు. అవి చూడండి, సింపుల్. మనం ఏం చేస్తాము, జమ చేసుడే కదా.
మీరు షుగర్, థైరాయిడ్, బీపీ వంటి అనేక దీర్ఘకాలిక వ్యాధులకు రెగ్యులర్ గా ఇతర మెడిసిన్స్ వాడుతున్నా కూడా వాటితో పాటు హెర్బల్ కషాయాలు కూడా వాడవచ్చును.
ఇంత వచ్చింది.
మా మందుల ద్వారా ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు.
ఇంకొక 2, 4, 5 సార్లు అవుతుంది మళ్ళీ.
6 సంవత్సరాల నుండి మధుమేహం వ్యాధితో బాధపడిన వారు ఒక నెల చికిత్స తరువాత.
ఒక పావు కిలో అన్న నెయ్యి అవుతుంది ఫ్రెండ్స్.
నమస్తే అండి, నా పేరు నరసింహరావు.
ఇలా చూడండి, 2 సార్లు మిక్సీ పట్టాను, ఇంకొక 2 సార్లు అయితే అవుతుంది.
గుంటూరు పక్కన ఒక చిన్న పల్లెటూరు మాది. షుగరు, బీపీతో బాధపడతాను. షుగరు ఇంతకుముందు 215 ఉందండి.
ఇలా ట్రై చేయండి.
బీపీ కూడా 170, 160 దాకా ఉండేదండి. ఈ
90% తగ్గిపోయింది. ఆర్జేఆర్ హాస్పిటల్కు, డాక్టర్ గారికి ధన్యవాదాలు.
చూడండి వెన్న. ఎవరు?